Nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన nellore లో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరాలతో చికిత్స మరియు డాక్టర్ టి మధులేఖ గారిచే బీపీ, షుగర్, ఆస్తమా, ఆయాసం, మలేరియా, డెంగ్యూ వంటి అన్ని రోగాలకు అత్యాధునిక చికిత్స అందించబడును. డాక్టర్ ఎం లక్ష్మీ ప్రసన్నారెడ్డి గారు అందించు వైద్య సేవలు విష జ్వరాలు, నిమోనియా, వాంతులు, విరోచనాలు, జలుబు, దగ్గు, ఆస్తమా, ఆకలి మందగించుట మరియు పురిటి పిల్లలను చూడబడును. 7013809996.
Welcome to SASTV. నేను మీ ఆబిద్ హుసేన్. బాలయ్య ఒక ఎనర్జీ, గాడ్ ఆఫ్ మాసెస్. అంటే బాలయ్య ఫ్యాన్స్ బాలయ్య బర్త్డే సందర్భంగా చేసే సందడి ఏదైతే ఉంటుందో అది ఎప్పటికీ స్పెషల్, అంత స్పెషల్గా ఉంటుంది. ఎందుకంటే బాలయ్య ఆ పేరే ఒక బ్రాండ్ అని చెప్పొచ్చు. మరి బాలయ్య బాబు బర్త్డే సందర్భంగా మనం nellore లో బాలయ్య సైన్యం వ్యవస్థాపక అధ్యక్షులు ఎద్దుల రవితో ఉన్నాం. వారితో మాట్లాడదాం. బాలయ్య బాబుతో వారి మెమరీస్ని ఈ కార్యక్రమంలో పంచుకుందాం. నమస్తే ఎద్దుల రవి గారు.
నమస్కారం సార్.
సో బాలయ్య బాబు తీసినటువంటి ఇన్ని సినిమాల్లో మీకు బాగా నచ్చినటువంటి సినిమా?
బాగా నచ్చిన సినిమా నరసింహనాయుడు. నరసింహనాయుడులో ఒక డైలాగు ఉన్నట్టుండి ఉలిక్కిపడు, ఎందుకంటే కంటి చూపుతో కదురా అనే డైలాగ్ వస్తుంది కదా, ఆ డైలాగ్కి ఫిదా అయిపోయి ఇప్పటికీ ఆ డైలాగ్ గుర్తూనే వస్తుంది. ఈ రోజుల్లో క్లైమాక్స్ తీస్తున్నారు, ఆ నరసింహనాయుడులో క్లైమాక్స్ చూసారా, ఆ కంటి చూపుతో ఆ ట్రైన్ దిగి ఆ కత్తి పెట్టుకొని చూస్తుంటే పూరా మాస్ అంతే.
కంటి చూపుతో చంపేస్తా.
దానికి వయసు నాకు 50 వచ్చినాయా 60 వచ్చినా అని కూడా లే, అదొక అనుభూతి.
పవర్ఫుల్ డైలాగ్స్ చెప్పాలంటే ఒక బ్రాండ్ అయిపోయింది.
బ్రాండ్ అయిపోయింది.
బాలయ్య చెప్పాలి ఈ పవర్ఫుల్ డైలాగ్ అంటే ఖచ్చితంగా అది బాలయ్య చెప్తేనే క్లిక్ అనేటువంటి ఒక బ్రాండ్ అయితే బాలయ్యకు వచ్చేసింది.
అంతే
ఇటువంటి డైలాగ్స్ థియేటర్లో మారుమోగిపోతాయి, సంతోషంలో ఊగిపోతారు డైలాగ్స్కి, మామూలుగా ఉండదు.
అంతే అండి, అంతే అండి.
రచ్చ బాగా రచ్చ చేసిన సందర్భం ఉందా మీరు థియేటర్లో? అంటే మీరు అని మర్చిపోయా
ఇప్పటికీ సార్, ఇప్పటికీ ఒకటి కాదు, ఇప్పుడు మేము బాగా ఎక్కడ కూర్చున్నా నేను ఇప్పటికీ నేలలోనే కూర్చుంటా. రేపు సినిమా చెక్ చేసేయండి తమ్ముడు, ఎందుకు మా ఇప్పుడు చూసుకొని మీ సార్ టీవీలో కూడా వేశారు కదా ఇంతకుముందు, భగవంత్ కేసరికి వచ్చారు, నా దగ్గర ఇంటర్వ్యూ తీసుకున్నారు. అప్పుడు ఎక్కడున్నాను నేను? నేలలో నుంచి వచ్చాను నేను.
సో నేలలో కూర్చొని రచ్చ చేయాల్సిందే.
ఆ నేలలో కూర్చొని రచ్చ చేసుకుంటున్నాను.
బాలయ్య బాబు
అభిమానులకి నేల బెంచి కుర్చీ క్లాస్ అని తేడాలే, దూకడమే పని అంతే.
ఏం లే, అంతే, రచ్చ రచ్చ.
ఎనర్జీస్ వచ్చేస్తుంది, ఎనర్జీ వచ్చేస్తుంది మాకు అంతే.
బాలయ్య అంటేనే ఎనర్జీ, బాలయ్య అంటేనే ఎనర్జీ, అంతేనా?
అంతే.
పిల్లల గురించి చెప్తున్నారు కదా, సో మీ పిల్లలు ఎవరి ఫ్యాన్స్?
మా పిల్లలు ఫ్యాన్స్ విచిత్రంగా ఉందండి. నా కూతురు పేరే బాలయ్య బాబు, అమ్మ పేరు వసుంధరమ్మ పేరు పెట్టుకున్నాను. నా కొడుకు పేరు తేజస్విని, కూతురు పేరు తేజస్విని ఉంది కదా, తేజ అని పేరు పెట్టుకున్నాను. వాళ్ళ పేర్లే పెట్టుకున్నప్పుడు వాళ్ళకి వేరే ఫ్యాన్స్ అనేది ఒకటి ఉంటుంది. నాది ఏ లోకమో అదే లోకం. స్వతహాగా కొంతమంది ఇళ్లల్లో చిరంజీవి అంటారు, పవన్ కళ్యాణ్ అంటారు. మా ఇంట్లో ఏ రకంగా ఏమీ లేదు. మా భార్య బయట నుంచి వచ్చినప్పుడు వేరే ఫ్యాన్స్ ఉందేమో కానీ మా బాలయ్య బాబుకు పెళ్ళికి వచ్చి మా ఇద్దరిని ఆస్వాదించినప్పుడు ఆయనకి ఫిదా అయిపోయింది. ఆయన ఒక దేవుళ్ళలా కొలుస్తూ ఉంది. మా అమ్మ కానీ తండ్రి కానీ, ఇప్పుడు ప్రస్తుతానికి అమ్మ తండ్రి లేరనుకోండి, ఆ రోజుల్లో అంతా ఫిదా అయిపోయారు, కుటుంబం అంతా నందమూరి బాలయ్య బాబు.
అలాగే బాలయ్య బాబు ఎమ్మెల్యే అయిన తర్వాత అభిమానులకి ఏమన్నా దూరం అయ్యారా? కొంత అనిపిస్తుంది ఏమన్నా కొంత దూరం అయ్యారేమో మా బాలయ్య.
ఛాన్సే లేదండి. అది ఎవరికైనా అనుకోవచ్చు కానీ ఛాన్సే లేదు. ఆయన పని ఆయన ప్రజల పాటికి ప్రజలు సేవ చేసుకుంటున్నారు. పలానా వాళ్ళని కలవాలా, ఆయన ఎక్కడుంటే అక్కడ హిందూపురంలో ఉంటున్నాను ఈరోజు రాండి, హైదరాబాద్లో ఈరోజు షూటింగ్లో ఉంటున్నాను రాండి, ఇంక ఎక్కడ ఉంటాడో అక్కడ బెంగళూరు పోయినా అక్కడ అభిమానం ఒక దగ్గర లేదు కదా, దేశవ్యాప్తంగా ఆయన అభిమానులే. ఎక్కువగా మాట్లాడితే ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్నారు బాలయ్య బాబు.
బాలయ్య బాబుకి ఇప్పుడు మీరు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తారు, మాట్లాడతారా?
ఇప్పుడు ఎప్పుడైనా నో చేస్తారండి.
ఇప్పుడు ఒకసారి ఫోన్ చేస్తారా? చేయండి. చేసి ఒకసారి SAS TV లైవ్లో ఉన్నాను సార్, మీకు బర్త్డే శుభాకాంక్షలు చెప్తాం ఛానల్ ద్వారా అని అడుగుదామా?
సార్ ఇప్పుడే కేక్ కటింగ్ చేసుకున్నాము తెలుగుదేశం పార్టీ ఆఫీసులో. ఇప్పుడే అందరి గురించి మాట్లాడారు బాలయ్య. మళ్ళీ అది పనిగా చేస్తే ఎవరికైనా మనకైనా నీకైనా పదే పదే ఫోన్లు చేస్తే బాగుండదు కదా.
ఓకే, అట్లా అంటారా? సరే అయితే ఓకే, పర్లేదు పర్లేదు. సో ఇప్పుడే బాలయ్య బాబు మాట్లాడారని చెప్పి కూడా చెప్తున్నారు. మీరు బాలయ్య బాబుని గుండెల్లో పెట్టుకుంటారు, గుండెల మీద పెట్టుకుంటారని అంటారు. అంటే ఏదో ఒక చైన్ ఉంది మీ మెడలో, ఎప్పుడు కూడా బాలయ్య బాబు ఫోటో ఉంటుంది. ఒకసారి
సరే, ఇంకా మీరు అది పనిగా అడుగుతున్నారు చూసా, నా గుండె ఆగినా ఆడినా నా బాలయ్య కోసమే. అందుకోసం ఎప్పుడు ఎవరికి కనిపించకుండా నా మెడలోనే దండలోనే ఆయన చిత్రం వేసుకుంటానే ఉంటా.
బాలయ్య బాబు ఓకే. ఇది ముద్దుల మామయ్యనా? ఎప్పుడు ఫోటో ఇది బాలయ్య బాబు గారిది?
ఇదే ముద్ర మా
ముద్దుల మామయ్య కదా. ఓకే, ముద్దుల మామయ్య బాగా అందంగా ఉంటారు ఆయన. సూపర్ హిట్ కదా మూవీ ఇది. ఇక్కడ ఎలాంటి సెలబ్రేషన్ జరిగాయి ముద్దుల మామయ్యకి nellore లో?
100 రోజులు 4 ఆటలతో ఇంకా బాలయ్య బాబే దిగి వచ్చి ఇక్కడ 100 రోజులు సెలబ్రేషన్స్ పోలీస్ గ్రౌండ్స్లో జరిగాయి, బాగా చేసుకున్నారు.
చేశారు బాగా.
అప్పుడు ఒక 3-4 రోజుల ముందు నుంచే ఇక్కడ అంతా సన్నాహాలు చేయడం, మామూలుగా భారీ ఏర్పాట్లలో అప్పుడు డిస్ట్రిబ్యూటర్స్ కూడా వాళ్ళు చేయగలిపారు.
అలాగే మీరు బాలయ్య బాబు బర్త్డే సెలబ్రేషన్స్గా కాశ్మీర్ వెళ్ళారట కదా?
అవును,
ఏ రీజన్తో వెళ్ళారు?
డాకు మహా ఇప్పుడు ఎట్లా ఏదైనా చెప్పాను కదా ఫస్ట్ నుంచి ఒక వెరైటీ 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 అంటే ఏ ఫంక్షన్ హాల్లో కాకుండా మామూలుగా అన్నీ చేసి చేసి అయిపోయింది కదా. కేక్ కటింగ్లో మామూలుగా గీతా వృద్ధాశ్రమాల్లో, అనాథ శరణాల్లో, మామూలుగా ఏదో వీధుల పార్టీ ఆఫీసులో చేసాము. కాకపోతే డాకు మహారాజ్కి ఒక వెరైటీ చేయాలి, ఏం చేయాలి చెప్పేసి ఉంటే నిండా వణికే చలిలో డిసెంబర్లో మీకు తెలుసు కదా ఏ రకంగా చలి ఉంటుందో, ఆ చలిలో మా బాలయ్య బాబుకి సెలబ్రేషన్ కాశ్మీర్ లోయల్లో చెయ్యాలి అని కంకంలో. తర్వాత మా సైన్యానికి సంబంధించిన వాళ్ళు మద్దతు తెలపడంతో మేమందరూ ఇక్కడే అక్కడ ప్లే కార్డ్స్, ఇక్కడ అన్ని ప్లే కార్డ్స్ బ్యానర్స్ అన్నీ సెట్ చేసుకొని పహల్గాము మొన్న మీరు చూశారు కదా, అక్కడ ఆ రోజు కూడా అక్కడ సెలబ్రేషన్ చేసాం.
పహల్గామ్, ఓకే ఓకే,
కేక్ కటింగ్ ఇటీవల మీడియాలో అంతా వచ్చింది, కాశ్మీర్ లోయల్లో మేము చేసాము. అదొక రికార్డు స్థాయిలో నిలిచిపోయింది. అంటే మీరు అంతే కదా, ప్రపంచంలో మామూలుగా ఎక్కడైనా అకేషన్గా చేస్తుంటారు. ఆ డిసెంబరు వణికే చలిలో మేము కాశ్మీర్ పోయేసి బాలయ్య బాబు సెలబ్రేషన్, అందుకోసం చరిత్ర నిలిచిపోయింది ఎప్పటికీ.
స్పెషల్గా నిలబడిపోయింది అది ఎప్పటికీ కూడా.
ఇప్పుడు
ఓకే, ఆ వణికే చెల్లు కూడా పోయి అక్కడ పోయి బాలయ్య బాబుతో సెలబ్రేట్ చేసుకొని వచ్చేసారనమాట. సో హ్యాపీగా. చివరిగా బాలయ్య అభిమానులకి మీరు ఏమైనా చెప్పదలిచారా బాలయ్య బర్త్డే సందర్భంగా? అలాగే బాలయ్య బాబుకి మీరు
బాలయ్య బాబుకి చెప్పే అంత దూరం పెట్టుకోడు. ఆయన చెప్పకముందే వరాలు ఇచ్చే దేవుడు, ఆయన ఎప్పుడు అభిమానులకు తోడుంటాడు.
అంటే అలా కాదు, బర్త్డే విషెస్ ఈ మీడియా మాధ్యమంగా, SAS TV మాధ్యమంగా బర్త్డే విషెస్ బాలయ్య బాబుకి.
మా బాలయ్య బాబు నా దేవుడు, ఈ జన్మ ఉన్నంత వరకు ఆయనకు శుభాకాంక్షలు చెప్తుంటాను. ఈ గుండె ఆగేంత వరకు ఆయనతోనే నా ప్రయాణం.
ఓకే, బాలయ్య బాబుకి బర్త్డే విషెస్ మా మాధ్యమంగా ఒకసారి చెప్పండి.
SAS TV తరఫున, నందమూరి బాలయ్య బాబు తరఫున, తెలుగుదేశం పార్టీ అభిమానుల తరఫున, మా నందమూరి బాలయ్య అభిమానుల తరఫున మా బాలయ్య బాబుకి జన్మదిన శుభాకాంక్షలు.
రైట్ రవి గారు, చాలా ధన్యవాదాలు ఈరోజు మాతో.
అన్న ఇంకోటి క్వశ్చన్, నెక్స్ట్ సినిమాకి డాకు మహారాజ్కి కాశ్మీర్లోకి వెళ్ళారు, ఇప్పుడు ఇంకో కొత్త సినిమా వస్తుంది Akhanda 2, ఎక్కడికైనా వెళ్తున్నారా?
వద్దులే బాగా ఫ్యూచర్.
అదొకటి అడిగేసి ఎండ్ ఆఫ్ చేసేసి.
సరే, ఏమొస్తుంది నెక్స్ట్?
Ready? Akhanda 2 ready take.
అక్కడట్టు
So Akhanda చూసాం, ఒక రేంజ్లో సూపర్ హిట్. మరి అఖండ 2కి ఎలాంటి ప్లాన్స్లో ఉన్నారు మీరంతా, అభిమానులంతా? ఎక్కడికి వెళ్ళబోతున్నారు, ఏంటి?
సార్ మామూలుగా డాకు మహారాజుకి ఒక వెరైటీగా చేయాలనుకున్నాం.
Akhanda 2కి ఎందుకంటే సబ్జెక్టు అదే కాబట్టి కాశీకి వెళ్ళి 3 రోజులు అక్కడ నిద్ర చేసి బ్రహ్మాండంగా సెలబ్రేషన్ కాశీలోనే చేయాలనుకుంటున్నాం.
కాశీలో. ఓకే, అఖండ ఆ రేంజ్కు ఉండాలి.
అంటే మా బాలయ్య సైన్యం సభ్యులు, నేను ఒక్కనే కాదు, మా బాలయ్య సైన్యం అందరం కలిసేసి అక్కడే సెలబ్రేషన్ చేస్తాం.
ఎంతమంది ఉన్నారు nellore లో బాలయ్య సైన్యం? మీ సైన్యం అంతే.
లెక్కలేనంత మంది ఉన్నారు సార్. కానీ మొన్న చూశారు కదా ఎలక్షన్స్లో కూడా ఎంతమంది చేశారు. తెలుగుదేశం పార్టీ నాయకుల కంటే ముందు మా ఆర్టికల్ వస్తుంటాయి.
బాలయ్య సైన్యం ఉంటుంది.
బాల సైన్యం అంతే అంతే అంతే.
టీడీపీ నాయకుల కంటే ముందు బాలయ్య సైన్యం అంతే.
ఇప్పుడు బూత్ కన్వీనర్లు, బిఎల్ఏలు మామూలుగా ఆ రకంగా కాదు, మేము నిరంతరం సేవ చేస్తూనే ఉంటాం. మా నారాయణ సార్ దగ్గర కూడా పోయి మేము మీకేం చేస్తాం, బాలయ్య బాబు ఉన్నాడు కదా, మేము మీ బాలయ్య బాబు దగ్గరే చూసుకోండి అని అంటారు. అంటే ఆ రకంగా నిత్య ప్రేమికులు మా బాలయ్య బాబు కష్టాల్లో పార్టీకి ఎట్ట తిరిగి ప్రచారం చేస్తారో, మేము అదే పార్టీ లేనప్పుడు, పార్టీ ఉన్నప్పుడు ఏ అవసరం పార్టీకి అవసరం వచ్చినా కంకణాలు కట్టుకొని, జెండాలు పట్టుకొని, బాలయ్య జెండా, ఎన్టీఆర్ జెండా, తెలుగుదేశం పార్టీ జెండా, ఎనలేని సేవలు, డోర్ టు డోర్ కార్యక్రమాలు సేవ చేస్తూనే ఉంటాం. ఈరోజు పార్టీ అధికారంలో వచ్చింది కాబట్టి కొద్దిగా స్లో, ఎందుకంటే ఇప్పుడు మన అవసరం లేదు.
ఓకే,
ఈ బాలయ్య బాబు కూడా అంతే కదా, పదవులు మనకు అవసరం లేదు, మన ఇదిలో మనం ఉంటాము, మన పార్టీకి మన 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 అవసరం ఏదొచ్చిందా వెన్నంటే ఉంటాం. అదే మా ఎందుకంటే మేము రాజకీయ నాయకులం కాదు, అభిమానులు, పెద్ద ఆయన కాడి నుంచి వస్తూనే ఉన్నాం.
రైట్ రవి గారు,
ఎప్పుడు కష్టం వస్తే మా బాలయ్య బాబుతో పాటు మేము అందరం కలిసి బాలయ్య సైన్యం నిలుస్తాం.
రైట్ రవి గారు, చాలా ధన్యవాదాలు. ఈరోజు బాలయ్య బర్త్డే సందర్భంగా మీరు మాతో ఇంటర్వ్యూకి వచ్చినందుకు. బాలయ్య సైన్యం ఎప్పుడు కూడా బాలయ్య బాబుకు అండగా ఉంటాము, బాలయ్య బాబుతో నడుస్తాము. మాకు పదవులు ఇవేమీ అక్కర్లేదు, మాకు కావాల్సింది బాలయ్య, బాలయ్య మీద మాకు ఉండేటువంటి అభిమానం, ఈ రెండు మాత్రం ముందుకు సాగుతూ ఉంటాయి. ఎవరేం చెప్పినా ఎవరేమి చెప్పినా బాలయ్య బాబుకి మా నుంచి బాలయ్య బాబుని, బాలయ్య బాబు నుంచి మమ్మల్ని ఎవ్వరు వేరు చేయలేరు. అదేవిధంగా బాలయ్య బాబు మీద ట్రోల్స్ ఎవరైతే చేస్తూ ఉండారో వారందరికీ చెప్తున్నాం, బాలయ్య అంటే మా ప్రాణం, మా ప్రాణంలాగా చూసుకుంటాం, మా గుండెల్లో పెట్టుకుని బాలయ్యని చూసుకుంటాం అంటున్నారు nellore కు చెందినటువంటి రవి. ఇది ఇవాళ ప్రత్యేక ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. నమస్కారం.